హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మైలవరం మండలంలో వెలవడం మినీ అమెరికా పక్కన ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్న తోలుకోడు అనే గ్రామంలో ఎర్ర చందనం ఫార్మ్ ల్యాండ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అతి తక్కువ పెట్టుబడితో విలువైన ఇంటి స్థలంతో పాటు అదనపు ఆదాయాన్ని పొందడానికి సులువైన మార్గం అండి ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది. ఒక్కసారి మీరు పెట్టే పెట్టుబడితో భవిష్యత్ తరానికి రాబడి పొందే సులువైన మార్గం ఇది. ఈ farmland వెంచర్ ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం కలిగి అయితే ఉందండి. ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏంటంటే, వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణంలో మైలవరం పట్టణం ప్రసిద్ధిగాంచిన లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజు, అలాగే డిగ్రీ కాలేజీలు, అలాగే విద్యాలయాలు అతి సమీపంలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రకృతి సహజమైన వనరులు కలిగిన ప్రాంతం ఇది. మైలవరం పట్టణానికి అతి చేరువలో రానున్న రోజుల్లో ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల ద్వారా అభివృద్ధి చెందుతున్న మైలవరం దగ్గరలో ఈ farmlands అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ ఏంటంటే, ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఎంట్రన్స్ గేటు మరియు చుట్టూతా కాంపౌండ్ వాల్తో పాటు డ్రిఫ్ట్ ఇరిగేషన్తో పాటు వాటర్ సదుపాయంతో, విలేజ్ దగ్గరలో ఎలక్ట్రిసిటీ సదుపాయంతో పాటు ఎంట్రీ మెంబర్షిప్ కార్డుతో పాటు ల్యాండ్ కన్వర్షన్తో, అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, తార్ రోడ్లతో పాటు పన్నెండు సంవత్సరాల కంపెనీ వారి పూర్తి మెయింటెనెన్స్తో పాటు స్పాట్ రిజిస్ట్రేషన్తో ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీతో పాటు ఈ ఎర్రచందనం మొక్కల యొక్క పెంపుదల పత్రం కూడా మీకు రిజిస్ట్రేషన్ చేయించి అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఈ రోజు స్థలంపై మీ పెట్టుబడి భవిష్యత్ తరాలకి ఖచ్చితమైన రాబడి కలిగించే భూమిపైన భూమి కంటే విలువైన పెట్టుబడి ఇంకోటి లేదండి. ప్రతిరోజు అలాగే ప్రతి నెల మనం కష్టపడి కొంత డబ్బును మాత్రమే సంపాదిస్తున్నామండి. కానీ సరైన పెట్టుబడి ఏంటంటే భూమిపైన పెట్టుబడి పెడితే అది పది రేట్ల పైనే సంపాదించి పెడుతుంది మనకి. ఇక ప్రైస్ విషయానికి వచ్చి ఇందులో గజం ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందండి. ఇందులో బార్గెయినింగ్ అయితే లేదు, దయచేసి గమనించగలరు. అలాగే ప్రతి నెల ఈఎంఐ సౌకర్యం కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.